హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రంట్ భాగము నెక్ ఏ విధంగా మనకు తక్కువ వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా అయితే మనము ఫ్రంట్ భాగంని అన్ని టక్స్ వేసుకొని కాజాల పట్టి అలాగే షేప్ బెల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత భుజాలు అతికించుకున్న తర్వాత ఇప్పుడు మనం భుజాల దగ్గర నుంచి ఈ విధంగా చూడండి, కాజాల పట్టికెళ్ళి మాత్రమే తీసుకోవాలి. దీన్ని కాజాల పట్టికెళ్ళి ఈ విధంగా భుజాల దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకొని కింది నుంచి పై వరకు కూడా ఈ విధంగా చూసుకొని మార్క్ అయితే వేసుకోవాలి. మనం వేసుకున్న దానికంటే కొంచెం పావించు పైకి వేసుకోవాలి. అలాగే అవతల సైడ్ కూడా వేసుకోవాలి. రెండు వైపులా వేసుకున్న తర్వాత కట్ చేసేటప్పుడు ఇప్పుడు చూడండి మనము ఈ విధంగా అనమాట. మనం మంచిగా ఈ విధంగా బాగా సర్దుకొని మనం ఏదైతే మార్క్ వేసుకున్నామో ఆ మార్క్ దగ్గర నుంచి ఈ విధంగా పైకి కాకుండా రౌండ్ షేప్ వరకే కట్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ భాగము నెక్ తక్కువ వచ్చినప్పుడు ఈ విధంగా మనం భుజాలు అతికించుకున్న తర్వాత కాజాల పట్టికెళ్ళి ఈ చూసుకొని మార్క్ వేసుకొని ఈ విధంగా మనం ఎంతైతే తక్కువ వస్తుందో అంత ఈ విధంగా అయితే మనం షేప్ బాగా కట్ చేసుకోవాలి. అంతేనండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.